NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఎన్నేళ్ళ నీ సొంతం నడికట్టి?
నాలుగేళ్ళు, మూడేళ్ళు అవుతుంది.
మూడేళ్ళ. అప్పుడు ఫస్ట్ చేస్తుంది అది నువ్వు.
అవునా, శిరీష్ పైన లోట సందులో లిఫ్ట్ ఉంది పైకి వచ్చేసి.
మున్సిపల్ రాలే అందరినీ.
లేదు.
దేవుళ్ళు పడతాయి కదా.
జై భారత్ ఫస్ట్.
కట్టిన ఇంటికాడ ఇస్తారు, కట్టిన ఇంటికాడ ఇస్తారు.
కేటాయించినారు, లేదు.
ఈరోజు మేనిఫెస్టో మ్యాన్
అందుకని నేను అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉంటాను. కానీ నేను నీకు నీకు చెప్పాల్సి.
మీ అందరికీ, అనంతపురం నగర ప్రజలందరికీ చేతులెత్తి జోడిస్తున్నాను. నేను అనంతపురం నగరాన్ని సర్వతోముఖాభివృద్ధిగా చేయబోతున్నాను. మీ అందరూ కూడా నాకు రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగో నెంబర్కు ఎదురుగా ఉన్నటువంటి ఆకుల రాఘవేంద్ర అనేటువంటి పేరు మీదుగా బ్యాటరీ టార్చ్ గుర్తుకే ఓటు వేసి వేయించి నన్ను గెలిపించాలని చెప్పేసి అఖండ మెజార్టీతో మీ అందరినీ వేడుకుంటున్నాను. నీ యొక్క బాండ్ పేపర్ మీద ఈ యొక్క హామీలు ఇచ్చినటువంటివి ఏ యొక్క రాజకీయ పార్టీ కూడా ఇవ్వలేదు. అలాంటి ఏకైక పార్టీ జై భారత్ పార్టీ అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా జై భారత్ నేషనల్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం అసెంబ్లీ అర్బన్ నియోజకవర్గానికి అభ్యర్థిగా నన్ను జేడి లక్ష్మీనారాయణ సార్ గారు బీఫామ్ ఇవ్వడం, నేను అనంతపురం నగరం బరిలో నిలవడం జరుగుతుంది. నేను గత ఇరవై రెండేళ్లుగా విద్యార్థి ఉద్యమాలు చేస్తూ విద్యార్థులకు, యువతలకు అనేకమైనటువంటి ఈ యువత కావచ్చు, విద్యార్థులకు సమస్యల పట్ల స్పందించడం జరిగింది. అనేక మందికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకే కాదు, మేధావులకే కాదు, జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా సుపరిచితమైనటువంటి ఆకుల రాఘవేంద్ర అనే నేను అనేక దఫాలుగా ఎన్నోసార్లు లాఠీ దెబ్బలు తిని, ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి, ఎన్నోసార్లు ఇబ్బందులకు గురైనా కూడా ఎక్కడ కూడా నీతి నిజాయితీ తప్పుకోకుండా విద్యార్థుల పక్షాన నిలబడి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రభుత్వ విద్యార్థులకు కానీ, ప్రైవేటు విద్యార్థుల్లో సమస్యలు కావచ్చు, కార్పొరేట్లో ఫీజు దోపిడీల గురించి కావచ్చు, ఈ యొక్క అనంతపురం జిల్లాలో కదిరిలో జరుగుతున్నటువంటి ఉమెన్ ట్రాఫికింగ్, అమ్మాయిల ట్రాఫికింగ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఏ విధంగా అయితే ప్రభుత్వ పథకాలు విద్యార్థులు అందకుండా ఇబ్బంది పడుతున్నాయో అవన్నీ కూడా మనం డివేట్ చేయకోకుండా విద్యార్థుల పట్ల నిలిచి మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. దీన్ని నాకున్నటువంటి పేరును గుర్తించి గౌరవనీయులు సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ సార్ స్థాపించినటువంటి జై భారత్ నేషనల్ పార్టీలో నాకు అనంతపురం అర్బన్ టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి నిలబడు, నీ వెనక నేనున్నాను, విద్యార్థుల పక్షాన కాదు నువ్వు ప్రజల పక్షాన కూడా పోరాడాలని చెప్పి నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ దేశంలో ఎక్కడా లేనట్టుగా ఒక ఆంధ్రప్రదేశ్లో సనూతనమైనటువంటి ఒక సరికొత్త అధ్యాయానికి తీసుకొచ్చినటువంటి చరిత్ర జేడి లక్ష్మీనారాయణ గారి జై భారత్ పార్టీ. ఇవాళ విద్యార్థులు, యువతలు అందరికీ కూడా సమాన అవకాశాలు ఉండాలని చెప్పేసి కేవలం లక్ష కోట్లకు కేవలం కోట్లు గుమ్మరిచ్చి వంద కోట్లు వెయ్యి కోట్లు వెనకేసుకోవాలని లైసెన్సులు ఇస్తున్నటువంటి ఈ తరుణంలో, కూనీకోర్లకు నేరస్తులకు అవకాశాలు ఇస్తున్నటువంటి ఈ తరుణంలో కేవలం నీతి నిజాయితీ ఉద్యమాల నేపథ్యం ఉన్న నాకు ఇవ్వడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అనంతపురం ప్రజలందరికీ ఒకటే నేను వేడుకుంటున్నాను, అనంతపురం ప్రజలకు గతంలో ఎన్నేళ్ళ నుంచి నేను అందుబాటులో ఉంటున్నాను. నన్ను మీరు అఖండ మెజార్టీతో గెలిపిస్తే మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా తప్పకుండా మీ అందరికీ నెరవేర్చడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. నన్ను అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో అనంతపురం జిల్లా వెనుకబాటు, అనంతపురం జిల్లా నగరం నడిబొడ్డునున్నప్పటికీ కూడా అనేక సమస్యలు ఇక్కడ తిష్టవేయడం జరిగింది. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా కూడా సమస్యలు అలానే ఉంటున్నాయి. కేవలం అక్కడ ఉన్నటువంటి ఇక్కడ రాజకీయ నాయకుల చుట్టూనే సమస్యలన్నీ కూడా నీరు గారిపోతున్నాయి. కాబట్టి అవన్నీ లేకుండా నిష్పక్షపాతంగా ప్రజల పట్ల, విద్యార్థుల పట్ల, యువతి యువకుల పట్ల, ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల కర్షకుల పట్ల ఎప్పుడు నేను ముందుంటానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మొత్తం నూట ముప్పై నియోజకవర్గాల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క జై భారత్ నేషనల్ పార్టీ వినూత్నంగా బ్యా ఇక్కడ మేము ఏదైతే అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టో విడుదల చేస్తున్నాం. ఈ మేనిఫెస్టోకు నేను కట్టుబడి ఉంటున్నాను. ఆకుల రాఘవేంద్ర అనేటువంటి నేను జై భారత్ పార్టీ తరఫున అనంతపురం అర్బన్కి నిలబడుతూ నేను ఈ పార్టీ తరఫున అనంతపురం ప్రజలకు, అనంతపురం నగరానికి చేయబో కార్యక్రమాలను అఫిడవిట్లో ఇవ్వడం జరుగుతుంది, బాండ్ పేపర్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఏ పార్టీకైనా మీకు దమ్ము ధైర్యం ఉందా అని మేము అడుగుతున్నాం. మేము నిజాయితీగా ట్రాన్స్పరెంట్గా ఉంటాం. మమ్మల్ని గెలిపించి అసెంబ్లీకి పంపించి ఈ సమస్యలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా మీరు మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, మా పైన మీరు కూడా అడగచ్చు చొక్కా పట్టుకొని. అంత నిష్పక్షపాతంగా అంత ధైర్యంగా వస్తున్నటువంటి పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీ అందరూ కూడా ప్రజలారా, విఘ్నులారా, ఉపాధ్యాయులారా, ఉద్యోగస్తులారా, కార్మికులారా, కర్షకులారా, అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, మేధావర్గం ఆలోచించండి. ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న వాళ్ళు ఆలోచించి నాకు ఓటు వేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. అనంతపురంలో సమస్య తాగునీటి సమస్యల గురించి కావచ్చు, లేకుంటే గిన నగరానికి డంప్ యార్డ్ విషయం కావచ్చు, లేకుంటే అట్లాగే ఆహ్లాదకరం నేషనల్ పార్కులో బోటింగ్ రోప్వే Horse riding, three D open థియేటర్ల ఏర్పాటు విషయంలో కావచ్చు, నిరుద్యోగులకు ఉచితంగా ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో ఫ్రీగా అందజేస్తాము. అట్లాగే పది స్టడీ సెంటర్లు ఫ్రీగా అందరికీ అందుబాటులో తీసుకొస్తాం. పేదలకు ఫంక్షన్లు చేసుకోవడానికి ఫ్రీగా పది మినీ కళ్యాణ మండపాలు ఏర్పాటు చేయబోతున్నాను. అట్లాగే ఇరవై కోట్లతో లైబ్రరీలు, knowledge hub, spoken English, computer కోర్సుల్లో ఫ్రీ కోచింగ్ ఏర్పాటు చేస్తున్నాను. జర్నలిస్టులందరికీ కూడా మూడు సెంటర్లలో సొంత ఇంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేయబోతున్నాను. అట్లాగే అనంతపురం జిల్లాలో IT pharma industrial హబ్కు కేర్ ఆఫ్గా నేను చేయబోతున్నాను. అట్లాగే అనంతపురంలో ప్రతి ఇంటింటికి కూడా ఉచిత ప్యూ ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వబోతున్నాం, తాగునీటి సమస్య పరిష్కరించి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరు అట్లాగే పాతూరులో ఉన్నటువంటి మేజర్ ట్రాఫిక్ సమస్య ఉంది. ఈ ట్రాఫిక్ సమస్యను పూర్తిగా పరిష్కారం తీసుకొచ్చి కార్మికులకు అక్కడ ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఫ్రీగా డార్మెటరీ కాంప్లెక్స్ ఏర్పాటు చేయబోతున్నాం. అట్లాగే వంద ఎకరాల్లో విద్యార్థులకు క్రికెట్, హాకీ, అట్లాగే ఫుట్బాల్, వాలీబాల్, స్కేటింగ్ వీటికి వంద ఎకరాల్లో స్పోర్ట్స్ అకాడమీని నియమించబోతున్నాం. ఐదు మినీ ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలు ఏర్పాటు చేయబోతున్నాం. అట్లాగే అనంతపురం నగరానికి రింగ్ రోడ్ ఏర్పాటు చేసి ఎయిర్పోర్ట్ రావడానికి శాయశక్తులా కృషి చేస్తాం. అట్లాగే విద్యార్థులందరికీ కూడా గతంలో అనంత ఆణిముత్యాలు ఉండేటువంటివి అవి లేవు. దాని అనంత ఆణిముత్యాలు విద్యారత్నాల పేరిట వెయ్యి మంది విద్యార్థులకు ఎక్కడైనా చదువుకోవచ్చు, కార్పొరేట్లో కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగా విద్యను అందజేస్తున్నాం. అట్లాగే నగరంలో ఉన్నటువంటి మురుగునీటి సమస్య లేకుండా అండర్ డ్రైనేజ్ ఏర్పాటు, దాదాపుగా ఇరవై దశాబ్దాల నుంచి అనంతపురం ప్రజల కోరిక అండర్ డ్రైనేజ్ ఎవరు చేయలేకపోయారు, మేము చేసి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి చేసి చూపిస్తామని తెలియజేస్తున్నాం. అట్లాగే నడిమివంక ముంపు గురి కాకుండా రక్షణ గోడ ఏర్పాటు చేస్తున్నాం. అనంతపురం చెరువు కట్టను ఎట్లయితే హైదరాబాద్లో మినీ ట్యాంక్ బండ్ ఉందో ఆ విధంగా కూడా మేము మినీ ట్యాంక్ బండ్ తరహా రాజకీయ ఏదైతే స్వాతంత్ర సమరయోధులు, మేధావులు, కవులు, కళాకారుల విగ్రహాలు ఏర్పాటు చేసి సుందరమైనటువంటి టూరిజం స్పాట్గా అభివృద్ధి చేస్తామని మీ అందరి తరఫున తెలియజేస్తున్నాం. నా మీ అందరూ దయచేసి మరొక్కసారి విన్నవించుకుంటున్నా, అనంతపురం నగర ప్రజలందరికీ ఆకుల రాఘవేంద్ర నేననే విజ్ఞప్తి చేయడం ఏమనగా, నాకు బ్యాలెట్లో నాలుగో నెంబర్ సిరీస్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి పవిత్రమైనటువంటి ఓటు నాకు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి నాకు అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.